Saripodhaa Sanivaaram cinema తర్వాత న్యాచురల్ స్టార్ నాని నటిస్తున్న cinema hit the third case. Shailesh Kolanu దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాను నాని తన సొంత బ్యానర్లో నిర్మిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాలో శ్రీనిధి శెట్టి హీరోయిన్గా నటిస్తుంది. ఈ సినిమా మే 1న ప్రేక్షకుల ముందుకు రానున్నట్లు ఇప్పటికే మేకర్స్ అనౌన్స్ చేశారు. పవర్ఫుల్ యాక్షన్తో బ్రూటల్ థ్రిల్లర్గా రూపొందుతున్న ఈ సినిమాపై అందరికీ భారీ అంచనాలున్నాయి. ఇప్పటికే హిట్ ఫ్రాంచైజీ సిరీస్ ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్స్గా ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ అందుకోగా ఈ మూడో భాగం ఎప్పుడెప్పుడు వస్తుందా అని అందరూ వెయిట్ చేస్తున్నారు. దీంతో ఈ హిట్ 3ను మరింత గ్రాండ్గా తెరకెక్కిస్తున్నాడు డైరెక్టర్ శైలేష్. హిట్ 3 నుంచి ఇప్పటికే రిలీజ్ అయిన ఫస్ట్ లుక్ టీజర్ పోస్టర్లకు కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. అర్జున్ సర్కార్గా నాని చాలా బలమైన పోలీస్ పాత్రలో కనిపించనున్నట్టు హిట్ 2 క్లైమాక్స్లోనే క్లారిటీ ఇచ్చారు. నాని తన కెరీర్లోనే మొదటిసారిగా పోలీస్ పాత్రలో కనిపించనున్న సినిమా ఇది. శరవేగంగా షూటింగ్ పూర్తి చేసుకుంటున్న ఈ సినిమా గురించి ప్రస్తుతం నెట్టింట ఓ ఆసక్తికరమైన విషయం వినిపిస్తోంది. హిట్ 3లో నానితో పాటు మరో ఇద్దరు హీరోలు కూడా కనిపించనున్నారని తెలుస్తోంది. వారు మరెవరో కాదు, హిట్ ఫస్ట్ కేసులో నటించిన విశ్వక్సేన్ ఒకరు కాగా హిట్ సెకండ్ కేసులో నటించిన అడివిశేష్ మరొకరు. ఈ ఇద్దరు యంగ్ హీరోలు హిట్ 3లో స్పెషల్ క్యామియోలు చేస్తున్నట్లు ఫిల్మ్ నగర్ వర్గాల్లో వార్తలు వినిపిస్తున్నాయి. ఈ విషయంతో హిట్ 3పై అంచనాలు మరి కాస్త పెరిగాయి. ఇదిలా ఉంటే ఈ సినిమాతో పాటు నాని శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో the Paradise సినిమాను చేస్తున్న విషయం తెలిసిందే. సుధాకర్ చెరుకూరు నిర్మిస్తున్న ఈ సినిమా కథ చాలా కొత్తగా ఉందని ఆల్రెడీ టాక్ వినిపిస్తుంది. ఇప్పటికే నాని శ్రీకాంత్ కాంబినేషన్లో దసరా సినిమా వచ్చి ఆ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచిన విషయం తెలిసిందే.